ఇద్దండి దొండకాయ ఫ్రై అయితే ఉంది. నాకు మా పింకీకి తేజుకే కదా, అంటే మా ఆయన గారు స్వామి మాల వేశారు కదా, బయట టిఫిన్ తింటారు. ఇంకా పప్పు అయితే ఇద్దండి, ఇప్పుడే తాలింపేసి కాసేపు పెట్టాను పొయ్యి మీద. కాసేపు మరిగాక ఆపుతా. కళ్ళు మెలమెల మెరుస్తున్నాయిలే. లేదమ్మా ఇంకోసారి చూడు. ఓయమ్మో, రెడ్ కలర్లో ఉన్నాయే నీ కళ్ళు. హోంవర్క్ రాస్తుంది మా పింకీ. ఈరోజు అయితే లక్కీ గాడు చాలా ఓవర్ చేశాడండి, అంతా ఇంత కాదు. సిలిండర్ తీసుకొని వచ్చారండి. సిలిండర్ బుక్ చేసుకున్నాం. గ్యాస్ అయిపోయేలాగా ఉంది, అందుకని బుక్ చేసుకుంటే వచ్చింది సిలిండర్. సిలిండర్ తీసుకొని ఆయన మోసుకొచ్చాడనమాట. సిలిండర్ తెస్తారు కదా, ఆయన మోసుకొచ్చారు. వంటింట్లో పెట్టన్నా అన్న, సరే కుక్క ఉంది కదా అని చెప్పి పట్టుకోమన్నారు. దీన్ని పట్టుకోలేకపోయాను, అంత గోల చేసింది బాగా. నేను ఆయన చూసి ఏమైందో లక్కీ గారు బాగా భయపడిపోయి గోల గోల చేసింది. నాకైతే భలే కోపం వచ్చింది. ఇంకా ఒక గంట సేపు ఏమో బయట కట్టేసా పంచలో. ఇంకా కుయ్యి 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 అని ఏడుస్తూ సైలెంట్ కూర్చుంది. ఏం చేసిద్ది, నాకు కోపం వచ్చి కట్టేశా బయట. ఓయ్ ఓయ్ అబ్బా అమాయకురాలు, ఓ తల్లిలే, ఓ నాన్నలే, అమ్మో మొహం తిప్పేసుకుంటుంది. మేము అలిగాము, గోల చేసావు. నేను అలిగా, బుంగమూతి పెట్టా. అవునా? మా లక్కీగాడు అలిగాడు, బుంగమూతి. లక్కీగాడికి మా ఆయన పేర్లు చూస్తున్నాడు. ఏదో ఒకటి. మా పింకీ అయితే హోంవర్క్ రాస్తుంది. పింకీ హాయ్ చెప్పు నాన్న. ఇంకా కింద షాప్లోకి అయితే వచ్చామండి. లక్కీ లక్కీ ఓయ్, అవి కిందకొస్తే వాడికి బయటే చూపులు. లక్కీ over action. మా తేజుగాడు అయితే ఇంకా రాలేదు స్కూల్ నుంచి. ఇంకా మా ఆయన వచ్చాడు కదా అని చెప్పి బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చాడు. ఇంక అందుకని వచ్చేసాం కిందకి. ఓకే అండి, బాయ్, గుడ్ ఈవినింగ్ అందరికి.